అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసిన మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్కు రిమాండ్ విధించారు. ఈ నెల 23 వరకు ఏసీబీ కోర్టు రిమాండ్ విధించింది. జోగి రాజీవ్తో పాటు సర్వే రమేష్ కు రిమాండ్ విధించారు. ఈ వ్యవహారంలో 9 మందిపై కేసు నమోదైంది. జోగి రాజీవ్ A1 గా ఉన్నారు. రాజీవ్ ను అరెస్టు చేసి గొల్లపూడి కార్యాలయానికి తరలించిన ఏసీబీ అధికారులు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు చేయించారు. విజయవాడ జైలుకు తరలించనున్నారు. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలో ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసిన మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్కు రిమాండ్ విధించారు. ఈ నెల 23 వరకు ఏసీబీ కోర్టు రిమాండ్ విధించింది. జోగి రాజీవ్తో పాటు సర్వే రమేష్ కు రిమాండ్ విధించారు. ఈ వ్యవహారంలో 9 మందిపై కేసు నమోదైంది. అయితే జోగి రాజీవ్ A1 గా ఉన్నారు. రాజీవ్ ను అరెస్టు చేసి గొల్లపూడి కార్యాలయానికి తరలించారు ఏసీబీ అధికారులు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
రాజేంద్ర, జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ ని ఈ ఉదయం ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. అయితే గొల్లపూడిలోని సిఐడి కార్యాలయానికి తీసుకువచ్చిన తర్వాత దాదాపుగా 7 గంటల పాటు రాజీవ్ తో పాటు సర్వేయర్ రమేష్ ఇద్దరిని కూడా ఏసీబీ అధికారులు కొన్ని కీలక ప్రశ్నలు అలాగే కొన్ని డాక్యుమెంట్స్ చూపించి వాటికి సంబంధించి ఎలా మార్పు జరిగాయి అనేది వారిని అడగడం జరిగింది. అయితే ఏదైతే సర్వే నంబర్ కి సంబంధించి ముందుగా ఒక సర్వే నంబర్ కొనుక్కున్నప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత వేరే సర్వే నంబర్ తప్పు పడింది అంటూ మార్చినట్లుగా అభియోగాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ని చూపించి ఏసీబీ అధికారులు ప్రశ్నించినట్లుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో జోగి రాజీవ్ ను మధ్యాహ్నం ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసిన తర్వాత నుంచి ఈవినింగ్ వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడి నుంచి కోర్టులో సబ్మిట్ చేశారు. అయితే కోర్టులో ఏవైతే ఇరు వాదనలు విన్న న్యాయమూర్తి ఈ ఏదైతే వీళ్ళకి రిమాండ్ విధించారు, ఈ నెల 23 వరకు అటు జోగి రాజీవ్ తో పాటుగా ఇద్దరిని కూడా రమేష్, సర్వేయర్ రమేష్ ఇద్దరికి కూడా ఏసీబీ కోర్టు ఏదైతే రిమాండ్ విధించింది. అయితే ఈ కేసుకి సంబంధించి మిగిలినటువంటి కొంతమంది ఉద్యోగులకు ఇప్పటికే కూడా సస్పెండ్ చేశారు. ఈ నేపథ్యంలో ఉద్యోగుల్ని ప్రశ్నించేందుకు కూడా ఏసీబీ అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఈమెతో ఏదైతే ఈ కేసుకి సంబంధించి సంబంధం ఉన్న వారందరినీ కూడా ప్రశ్నించే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే పూర్తిగా కోర్టులో ఈ కోర్టు ఆవరణలో ఏదైతే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు రావడంతో కొంత జడ్జి ఏదైతే వీళ్ళందరూ బయటకు వెళ్తే గానీ కేసు టేకప్ చేయనని చెప్పడంతో కొంతసేపు విరామం ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు దాదాపుగా ఉదయం అరెస్టు చేసిన తర్వాత కోర్టులో హాజరుపరిచిన తర్వాత కూడా దాదాపుగా వాదోపవాదనలు కూడా జరిగాయి. అయితే రాజీవ్ తరపున పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. అయితే ఏదైతే ఆధారాలు లేకుండా తప్పుడు కేసులో ఇరికించారని పొన్నవోలు తన వైఖరిని చెప్పినప్పటికీ కూడా కొంత జడ్జికి అలాగే ఏదైతే పీపీకి కూడా కొంత వాదనలు అయితే జరిగాయి. పూర్తిగా వాదనలు విన్నటువంటి జడ్జి ఈ ఇరువురికి కూడా 23వ తేదీ వరకు రిమాండ్ విధించింది. Rajendra.
Right, thank you Kanthi.